పార్వతీపురం మన్యం జిల్లా, బలిజిపేట మండలం, తుమరాడ గ్రామం. పూర్తిస్థాయిలో వేసవికాలం రాకముందే, గ్రామీణ ప్రాంతాల్లో నీటి కొరత నెలకొంది. గత రెండు నెలలుగా, తాగడానికి సరైన నీరు దొరకక, గ్రామీణ ప్రాంత ప్రజలు, ఇబ్బందులకు గురవుతున్నారు. అధికారులకు చెప్పినా పట్టించుకోకపోవడంతో, ఈరోజు పార్వతీపురం, మన్యం జిల్లా, బలిజిపేట మండలం, తుమరాడ గ్రామ సచివాలయం వద్ద, ఖాళీ బిందెలతో, నిరసన తెలియజేశారు మహిళలు. నాలుగు రోజులకు ఒకసారి నీరు ఇస్తున్నారని, ఇచ్చిన నీరు కూడా, ఒక బిందె కంటే ఎక్కువ రావడం లేదని, ఇంటికి వచ్చిన బంధువులకు, గ్లాసుడు మంచినీరు కూడా ఇవ్వలేక, సిగ్గుపడిపోతున్నామని వాపోతున్నారు. చేతిపంపుల ద్వారా వస్తున్న నీరు కూడా కెలకలుగా ఉండి, బురద మేయమై, త్రాగడానికి పనికిరాకుండా పోయాయని ఆవేదన చెందుతున్నారు. పూర్తిస్థాయిలో వేసవి రాకముందే, ఇంత నీటి ఎద్దడి నెలకొంటే, ఎండాకాలంలో మరింత కొరత ఏర్పడుతుందని, అధికారులు దీనిపై దృష్టి పెట్టి, నీటి సమస్యను తీర్చాలని కోరుతున్నారు. చేతి పంపుల ద్వారా వచ్చిన నీరు కూడా, మురికి మురికిగా వస్తుందని, గ్రామ ప్రజలు వాపోతున్నారు.
తాగడానికి మంచినీళ్ళు ఇవ్వండి. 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 తుమరాడ గ్రామానికి మంచినీళ్ళు ఇవ్వాలి. తుమరాడ గ్రామానికి తాగడానికి మంచినీళ్ళు ఇవ్వాలి. తుమరాడ గ్రామానికి తాగడానికి మంచినీళ్ళు ఇవ్వాలి. తుమరాడ గ్రామానికి తాగడానికి మంచినీళ్ళు ఇవ్వాలి.
బలిజిపేట మండలము, పార్వతీపురం మన్యం జిల్లా. మాకు నీరు కొరత ఎక్కువగా ఉంది. మాకు ఇచ్చిన నీరు నాలుగు రోజులకు ఒకసారి ఇస్తాండ్రు. అదైనా సరే ఒక కుండ రెండో కుండకు మరి లేదు. తర్వాత బయట నుండి మా పిల్లలు వచ్చేసరికి మాకు నీరు లేకుండా చాలా ఇబ్బంది పడిపోయి ఒక్క రోజు కూడా ఇంట్లో ఉండకుండా వెళ్ళిపోతాండ్రు. పండగ కాంచి మాకు నీరు అస్సలు లేదు. అందుకే మీ అధికారులు దీనివల్ల చర్య తీసుకొని ఈ వేసవికాలం మాకు నీరు లేకుండా చాలా ఇబ్బంది పడిపోతున్నాము. ఇప్పుడు మీ అధికారులు మట్టుగా ఈ దీనికి చర్య గట్టి తీసుకొని మాకు నీరు ఇవ్వాల్సిందిగా కోరుచున్నాము.
నా పేరు గౌరమ్మ. మా ఊరికి నీళ్ళు అందుబాటులో లేవండి. ఎవరు పట్టించుకోలేదు. ఏ నాయకుల కాడికి వెళ్ళి ఇవ్వడం లేదు. మమ్మల్ని మాట్లాడినెవరు వాళ్ళు రారు, పట్టించుకోలేదు. ఇప్పుడు కాదు, ఎప్పటి నుంచే నీరుకి ఇబ్బంది ఇక్కడ మాకు. పిల్లలు వచ్చినా ఎవరు వచ్చినా ఏటి అవ్వదు. కార్యాలు చేసామంటే పెద్దలు అడుక్కోవడమే, ఎక్కడికో వెళ్ళి తెచ్చుకోవడమే. నీళ్ళు కొనుక్కొంతాను, తాగుతాను. అంతవరకు ఎవడు కూడా ఏ నాయకుడు వచ్చినా పట్టించుకోలేదు నీళ్ళకి. ఎప్పుడు ఎవరు వచ్చినా కొలాయిలు అడుగుతాం, ఎవరు వచ్చినా కొలాయి చేస్తామమ్మ చేస్తామంతా ఎవడు చేయడు, ఎవడు చేయడు. ఒట్టినే వ్యర్థం. వాళ్ళకి ఓట్లు వేసుకోవడమే, వెళ్ళిపోవడమే, ఇంకేమీ చేయరు మాకు.
అంతవరకే.
జిల్లా బలిజిపేట మండలం తుమరాడ గ్రామంలో గత రెండు నెలల నుండి తాగడానికి మంచినీరు లేదు. నీరు లేక ఇక్కడ తుమరాడ గ్రామంలో ప్రధానంగా దళితపేటలో చాలా ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి. నీటి కోసం నాలుగు కిలోమీటర్లు బలిజిపేట వెళ్ళి కొనుక్కొని తెచ్చుకుని తాగుతున్నారు. ఇక్కడ బోర్లు పనిచేయడం లేదు. మంచినీరు కోసం సుదీర్ఘంగా రైతులు పొలాల్లో బావిల్లోకి వెళ్ళి నీరు తెచ్చుకుంటున్నారు. రైతులు కూడా వీళ్ళు ఇబ్బంది పెట్టే పరిస్థితి ఉన్నది. గత ప్రభుత్వం నీటి సమస్య పరిష్కారం చేస్తామని చెప్పి హామీ ఇచ్చి విఫలమయ్యారు. ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం ఎమ్మెల్యే గారు బోన్ల విజయచంద్ర గారు ఎన్నికల ముందు ఇంటి ఇంటికి ఇంటింటి కొలాయి వేస్తాం, నీరు సమస్య లేకుండా మీకందరికీ నీటి సరఫరా ఇరవై నాలుగు గంటలు చేస్తామని చెప్పారు. ఈవేళ గెలిచి తొమ్మిది నెలలు అవుతున్నా కనీసం తాగడానికి ఇంటింటి కొలాయి మాట దేవుడు ఎరుగు, కనీసం తాగడానికి రెండు బిందెల నీళ్ళు కూడా ఇవ్వడం లేదు. అందుకని చెప్పి ఎప్పటికైనా ఈ తుమరాడ గ్రామంలో మంచినీరు సమస్య పరిష్కారం చేయాలని చెప్పి కోరుతున్నాం. ఇప్పటికే సెక్రటరీ గారు ఖాళీ బిందెలతో ర్యాలీ చేసాం, సచివాలయం దగ్గర ధర్నా చేసాం, మంచినీరు సమస్య పరిష్కారం లేకుండా చేస్తామని చెప్పారు. పరిష్కారం చేయకపోతే మొత్తం ప్రజానీకాన్ని కదిలించి ఎంపీడీఓ కార్యాలయాన్ని దిగ్బంధం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.